అక్రమ గంజాయి రవాణా చేస్తూ, విక్రయిస్తూ, సేవిస్తున్న ఆరుగురు నిందితులను నకిరేకల్ పోలీసులు అరెస్టు చేశారు. వీరి వద్ద నుండి సుమారు ముప్పై రెండు వేల రెండు వందల యాభై రూపాయల విలువ గల ఒక కిలో రెండు వందల తొంభై గ్రాముల గంజాయి, ఏడు సెల్ ఫోన్లు, ఒక స్కూటీ, ఒక మోటార్ సైకిల్, ఒక ఆటో స్వాధీనం చేసుకున్నారు. నకిరేకల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఐ వెంకటేష్ కేసు వివరాలు వివరించారు. సీఐ తెలిపిన వివరాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాదక ద్రవ్యాల నిర్మూలనలో భాగంగా ప్రత్యేక స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తూ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశాల మేరకు నల్గొండ జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చడం కొరకు మిషన్ పరివర్తన్ అనే కార్యక్రమం ద్వారా మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన అనేక మందిని కౌన్సిలింగ్ నిర్వహించి వారిలో మార్పు తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మాదక ద్రవ్యాల క్రయ విక్రయాలపై ప్రత్యేక నిఘా పెట్టిన క్రమంలో శనివారం నకిరేకల్ పోలీసులకు తాటికల్ రోడ్లోని కుమ్మరిబావి దగ్గరలోని చెట్ల పొదల వద్ద అక్రమంగా గంజాయి అమ్ముతున్నారని నమ్మదగిన సమాచారం ప్రకారం ఎస్ఐ తన సిబ్బందితో అక్కడికి వెళ్లి అక్రమ గంజాయి విక్రయిస్తున్న విషయాన్ని తెలుసుకున్న ఆరుగురు నిందితులను అరెస్టు చేసినట్లు తెలిపారు. వారి వద్ద నుండి ఒక కిలో రెండు వందల తొంభై గ్రాముల గంజాయి, ఏడు సెల్ ఫోన్లు, ఒక స్కూటీ, ఒక మోటార్ సైకిల్, ఒక ఆటోను స్వాధీనం చేసుకున్నారు. నిందితుల్లో నల్గొండకు చెందిన సమీర్ పరారీలో ఉండగా నల్గొండ పట్టణంలోని ఎన్జీఓస్ కాలనీకి చెందిన బోరిగం సంపత్ కుమార్, నకిరేకల్ పట్టణం తాటికల్ రోడ్లోని ఎన్నమల్ల సాయిరాం, నకిరేకల్ పట్టణం ఎస్ఎల్బీసీ కాలనీకి చెందిన ముక్కామల అఖిల్, నకిరేకల్ మూసీ రోడ్డుకు చెందిన పల్లెబోయిన శివ, శాలిగౌరారం మండలం వల్లాల గ్రామానికి చెందిన బండారి వినయ్, చివ్వెంల మండలం కోమటికుంట గ్రామానికి చెందిన కుంచం నవీన్తో పాటు ఒక బాల నేరస్తుడు ఉన్నట్లు తెలిపారు. పరారీలో ఉన్న సమీర్ కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి త్వరలో పట్టుబడి చేసి గంజాయి ఎక్కడి నుంచి విక్రయిస్తున్నారనే పూర్తి వివరాలు వెల్లడించడం జరుగుతుందని తెలిపారు. నిందితులను పట్టుబడి చేసిన S I B Lachireddy, S I G Krishnachari, సిబ్బంది Y Venkateswarlu, K Janardhan, B Madhukar, Srinivas, Mujeeb, Suresh, Srikanth, నాగార్జునను జిల్లా ఎస్పీ అభినందించినట్లు ఆయన తెలిపారు.